కవిత, ఈ రోజు మార్కెట్ డల్లో, క్రిస్మస్ వ్యాపారం లేదు, పండగ వ్యాపారం లేదు, అన్ని గవర్నమెంట్ ఆఫీస్ లీవ్, వ్యాపారం లేదు. సరుకు అరైవల్స్ ఎక్కువ. కలకడ చిప్పాలు వచ్చిందో, కలకడ చిప్పాలు అమ్మల. మళ్ళీ వెంకాయలు ఇంకా మార్కెట్లో తక్కువ అంటా కూడా ఒక 15 టన్ను వెంకాయలు ఇంకా అమ్మలేక మార్కెట్లో ఉంది, ఓవరాల్ మార్కెట్లో. మళ్ళీ అనపకాయలు 40 రూపాయలు పోలే. ఇక్కడ ఆడ అనంతపూర్, బత్తలపల్లి ఏరియాలో డిమాండ్గా ఉంది, కానీ చెన్నైలో 40 రూపీస్ మూవ్మెంట్ కాలే. సరుకు ఉంది వ్యాపారము. ఈ రోజు నుంచి కొంచెం ఇంకా వన్ వీక్ వ్యాపారం డల్గా ఉంటుంది. మనకు హాఫ్ ఇయర్లీ ఎగ్జామ్ లీవ్ వదిలినారు, దానివల్ల జనాలు అందరూ సిటీ నుంచి బయట పోతున్నారు పల్లికి. వెకేషన్ కదా, వ్యాపారం తక్కువ ఉంటుందమ్మా. ఇది మీ వాయిస్లో కొంచెం ట్రాన్స్ఫర్ చేయండి అమ్మా. ఇంకా అమ్మల చూడండి, 11 ఓ క్లాక్ అయింది, సరుకు అమ్మల. అదే వీడియో మీకు పెట్టినాము. ఇది కొంచెం మీరు వర్క్ బ్రాడ్కాస్ట్ చేసేది మా.
సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో అయితే చూసారు కదండి, ఇది Chennai Market Koyambedu అండి. సో ఇక్కడైతే 11 ఓ క్లాక్ అంటే 11 గంటలకి, ఉదయం 11 గంటలకి తీసినటువంటి వీడియో అండి. స్టాక్ అయితే చాలా ఉంది కదా. సో ఎందుకంటే క్రిస్మస్ కారణం చేత, పండగ కారణం చేత స్టాక్ అయిపోలేదు. అండ్ అరైవల్స్ అంటే ఎక్కువగా సరుకు కూడా వచ్చింది. బట్ ఇక్కడ సేల్ అనేది కొంచెం పండగ ఎఫెక్ట్ పడింది. సో అందువలన ప్రైస్ అనేది కొంచెం తగ్గింది, ఈరోజు స్లో అయింది అని చెప్పారనమాట. అండ్ ఈ ఎఫెక్ట్ దాదాపుగా ఒక వారం రోజులు అలా ఉండొచ్చు. అండ్ అక్కడ కొంచెం కొన్ని కారణాల వల్ల సిటీలో ఉండే జాబ్ చేసే వాళ్ళందరూ కూడా అవుటింగ్స్ వెళ్తున్నారని కూడా చెప్పారు. సో మీరైతే వీడియోలో తెలియచేశారు. అన్న అయితే మంచిగానే తెలుగు మాట్లాడుతున్నారు, బట్ మీకు అర్థం అవ్వదేమో అనేసి నన్ను కూడా ఎక్స్ప్లెయిన్ చేయమన్నారు. సో అందుకనే చేస్తున్నానండి. సో డైలీ అయితే మనకి చెన్నై మార్కెట్ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే వస్తుందండి. సో నాకు వీలు కుదిరినప్పుడు వీడియో అప్లోడ్ చేస్తున్నాను. Thank you.